ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఎండ వేడిమే కాదు, రాజకీయ వేడి సైతం రాజుకుంటోంది. కాంగ్రెస్, భాజపా, భారాస మూడు పార్టీలు పాలమూరు జిల్లాలోని 2 నియోజకవర్గాలను గెలుచుకోవడాన్ని సవాల్గా తీసుకోవడంతో ఎన్నికల వేడి పెరుగుతూ వస్తోంది. సొంత జిల్లా కావడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి సారించారు. ఇప్పటికే 6 సార్లు ఆయన ఉమ్మడి జిల్లాలో పర్యటించారు. ఏ ఎన్నికలొచ్చినా ప్రచారాన్ని పాలమూరు జిల్లా నుంచే ప్రారంభించే భాజపా ఈసారి ఎలాగైనా 2 స్థానాల్లో గెలిచి తీరాలని ఆ పార్టీ అభ్యర్థులు అహర్నిశలు శ్రమిస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యాలను, గతంలో చేసిన అభివృద్ధిని ప్రచారాస్త్రాలుగా ప్రయోగిస్తున్న భారాస సైతం సిట్టింగ్ స్థానాలను నిలబెట్టుకోవాలని తంటాలు పడుతోంది.
ఉమ్మడి పాలమూరు జిల్లాలో రాజకీయం వేడెక్కుతోంది. విమర్శలు, ప్రతి విమర్శలు, సవాళ్లు, ప్రతి సవాళ్లతో ప్రధాన పార్టీలు కాక పుట్టిస్తున్నాయి. కాంగ్రెస్, భాజపా, భారాస మూడు పార్టీలు పాలమూరు జిల్లాలోని మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు స్థానాలను గెలుచుకోవడాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాయి. ముఖ్యంగా అధికార కాంగ్రెస్ రెండు స్థానాలను ఎలాగైనా గెలుచుకోవాలని వ్యూహాత్మకంగా ముందుకు సాగుతోంది. ఇప్పటికే పలుమార్లు సీఎం జిల్లాలో కాంగ్రెస్ బహిరంగ సభలకు హాజరయ్యారు. మహబూబ్ నగర్ అభ్యర్థి చల్లా వంశీచంద్రెడ్డి, నాగర్ కర్నూలు అభ్యర్థి మల్లు రవి ప్రతి మండలం తిరుగుతూ ఓటర్లను తమ వైపునకు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. పాలమూరు, రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పెండింగ్ ప్రాజెక్టులు, ముదిరాజులను బీసీడీ నుంచి ఏకు మార్చడం, వాల్మీకి బోయల్ని ఎస్టీ జాబితాలో చేర్చడం, ఎస్సీ వర్గీకరణ సహా పలు అంశాల్ని కాంగ్రెస్ ప్రచారాస్త్రాలుగా సంధిస్తోంది. భాజపా బారాసలపై విమర్శలు ఎక్కుపెడుతూనే ఎక్కడి సమస్యల్ని అక్కడ ప్రస్తావిస్తూ వాటి పరిష్కారం కోసం కృషి చేస్తామని హామీలు గుప్పిస్తున్నారు.
తెలంగాణ రాష్ట్రంలో వడ్లకు రాబోయే పంటకు 500 రూపాయల బోనస్ ఇచ్చి ప్రతి రైతు చివరి గింజ వరకు కొనుగోలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఈడొచ్చిన వాళ్ళందరూ గ్రామాలకు వెళ్ళండి, ప్రతి ఇంటికి పోండి, ప్రతి తలుపు తట్టండి, ప్రతి గుండెకు చేరండి, తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ప్రజలకు చెప్పండి. 5 గ్యారంటీలను అమలు చేయడమే కాదు, 2 లక్షల రుణమాఫీ చేస్తాడు. పాలమూరుని చక్కదించుకుందాం, పసిడి పంటలతోని పరిశ్రమలతోని పాలమూరును అభివృద్ధి చేసుకుందాం. రాజకీయ పార్టీ కార్యకర్తలు నేను ఒకటే చెప్తున్నా, మీ నాయకుల మాటలు నమ్మకండి. మన జిల్లాకు అవకాశం వచ్చింది, ఇది పోతే మళ్ళీ రాదు. మన జిల్లాను అభివృద్ధి చేసుకుందాం. వాడి మాటలో వీడి మాటలో ఇంటే మంది మాటలు విని మారుమాను పోతారంట, మళ్ళీ వచ్చే వరకు ఇల్లాగమైందని ఇవాళ ఎవరి మాటలు వినకండి. మన్ను పోసి అంబలి కాసుకునే పరిస్థితి వస్తుంది వాళ్ళ మాటలు నమ్మినామంటే.
భాజపా కూడా పాలమూరు జిల్లాలోని రెండు స్థానాలపై ఆశలు పెట్టుకుంది. ఏ ఎన్నికలు జరిగినా పాలమూరు నుంచే ప్రచారం ప్రారంభించే భాజపాకు 10 ఏళ్లుగా ఎన్నికల్లో ఎక్కడా ఊరట లభించలేదు. ఈసారి మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు లోక్సభ స్థానాలను ఎలాగైనా గెలిచి తీరాలని ఆ పార్టీ అభ్యర్థులు శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. ప్రధాని మోదీ, భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ సహా పలువురు కేంద్ర మంత్రులు ఇప్పటికే ఉమ్మడి జిల్లాలో ప్రచారాల్లో పాల్గొన్నారు. మహబూబ్ నగర్లో భాజపా అభ్యర్థిగా బరిలో దిగిన డీకే అరుణ గత లోక్సభ ఎన్నికల్లోనూ అదే ప్రత్యర్థులతో తలపడి రెండో స్థానంలో నిలిచారు. ఈసారి గెలిచి తీరాలని కంకణం కట్టుకుని రేయింబవళ్లు శ్రమిస్తున్నారు. కాంగ్రెస్ నుంచి పోటీలో ఉన్న అభ్యర్థి కన్నా ముఖ్యమంత్రి నుంచే నేరుగా విమర్శలు ఎదుర్కొంటున్న అరుణ రేవంత్ రెడ్డికి ధీటుగా సమాధానాలిస్తూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇక నాగర్ కర్నూలు భాజపా అభ్యర్థి భరత్ ప్రసాద్ 10 ఏళ్ల మోదీ పాలన, జరిగిన అభివృద్ధి, ఉమ్మడి పాలమూరు జిల్లాకు తీసుకొచ్చిన జాతీయ ప్రాజెక్టులు, గతంలో పాలమూరుకు తాము చేసిన అభివృద్ధి పనులనే ప్రచారాస్త్రాలుగా సంధిస్తున్నారు.
ఈరోజు ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల యొక్క విశ్వాసాన్ని కోల్పోయింది. ముస్లింల విశ్వాసాన్ని కోల్పోయింది. ముస్లింలను ఓటు బ్యాంకుగా మార్చుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఓటు బ్యాంకుగానే చూసింది తప్ప ముస్లింలకు వాళ్ళు చేసింది ఏమీ లేదు. ముస్లింలలో ఇంకా పేదరికం అట్లనే తాండవిస్తూ ఉంది. ఆ పేదవాళ్ళ కోసం ఈరోజు నరేంద్ర మోదీ గారు పనిచేస్తుంటే చూసి జీర్ణించుకోలేక మత విద్వేషాలు రెచ్చగొట్టి భారతీయ జనతా పార్టీ ముస్లింలకు వ్యతిరేకమైనటువంటి ఒక అబద్ధపు ప్రచారంతో ఈ దేశంలో మత విద్వేషాలు రెచ్చగొడుతున్నది కాంగ్రెస్ పార్టీ. ఈ దేశాన్ని విభజించి పాలించాలని ఒక వక్ర బుద్ధితో ఆలోచిస్తున్నది కాంగ్రెస్ పార్టీ.
భారాస కూడా 2 సిట్టింగ్ స్థానాలపై ప్రధాన దృష్టి కేంద్రీకరించింది. ఇప్పటికే కేటీఆర్ అలంపూర్లో జరిగిన ఎన్నికల సన్నాహక సమావేశానికి హాజరై శ్రేణులను ఎన్నికలకు సన్నద్ధం చేశారు. మాజీ ముఖ్యమంత్రి భారాస అధినేత కేసీఆర్ సైతం ఈ నెల 26, 27 తేదీల్లో మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు నియోజకవర్గాల్లో బస్సు యాత్రలో పాల్గొనున్నారు. 10 ఏళ్లలో మోదీ సర్కార్ వైఫల్యాలు, హామీల అమలులో కాంగ్రెస్ వైఫల్యాలు, 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో సాధించిన ప్రగతిని ఏకరువు పెడుతూ భారాస ప్రచారం నిర్వహిస్తోంది. మహబూబ్ నగర్ భారాస అభ్యర్థి మన్నె శ్రీనివాసరెడ్డి, నాగర్ కర్నూలు భారాస అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇప్పటికే అన్ని నియోజకవర్గాల్లో ఎన్నికల సన్నాహక సమావేశాలు, బహిరంగ సభల్లో పాల్గొని ఎన్నికల ప్రచారంలో వేగాన్ని పెంచారు.
మా కేసీఆర్ గారి యొక్క పరిపాలన విధానము ప్రజలకు మంచి న్యాయం చేసిండు, రైతులకు న్యాయం చేసిండు. ఒక విచిత్రమైన అంటే ఒక అద్భుతాలు సృష్టించి ఈరోజు ప్రాజెక్టులు కానీ, నీళ్ళ విషయంలో కానీ, ఈరోజు పంటలు, ఈరోజు ఏదైతే ఏపీలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కేవలం 63 లక్షల మెట్రిక్ టన్నులు ఉన్న పంటలను ఈరోజు 3 కోట్ల పైచీలకు మెట్రిక్ టన్నులు పండించిన ఘనత ఇవాళ దేశానికి అన్నం పెట్టిన నాయకుడు కేసీఆర్ గారు. బీజేపీ వాళ్ళు కేవలము రామును చూపించి అక్షంతలు పంపించి చేసిండ్రు వాళ్ళు. రాష్ట్ర దేశానికే అన్నం పెట్టే పరిస్థితి, దేశానికి అన్నం పెట్టే పరిస్థితి వచ్చిన నాయకుడు, గొప్ప నాయకుడు, హృదయం ఉన్న నాయకుడు కేసీఆర్ గారు.
అడుగడుగున తెలంగాణ ప్రజలకు కేసీఆర్ గారు గుర్తొస్తూ ఉన్నారు. అసలు ఇప్పటి వరకు చరిత్రలో ఏ ప్రభుత్వం కూడా ఈ రకంగా 4 నెలల్లో ఇంత యాంటీ అనేది ఎక్కడ కనిపించలే, ఎంతవరకు కనిపించలేకుండా. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పైన ప్రజలకు ఆశలన్నీ పోయినాయి, నమ్మకం పోయింది. ఆ మిషన్ పడితే నీళ్లు కూడా ఇప్పుడు ఈరోజు ఈ ప్రభుత్వం ఇవ్వడానికి చేతనైతే డిసెంబర్ 9వ తారీఖున బ్యాంకులకు మాఫీ అయితే బ్యాంకులకు లోన్ తెచ్చుకోవాలని మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ దాన్ని ఆగస్టు 15th చేస్తానని మాట్లాడుతున్నారు. గెలుస్తాం అనుకుని ఇన్ని వాగ్దానాలు ఇవ్వకుండా అంటే 100 రోజుల్లో మేము చేయలేకపోయిన దానికి కోడు గీడు అని చెప్పడానికి కూడా లేదు. ఈ రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కొద్ది సమయంలో 4 నెలలు అట్టర్ ఫ్లాప్ అయింది.
మొత్తంగా పాలమూరు రాజకీయం వివిధ అంశాల చుట్టూ తిరుగుతోంది. పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా, జాతీయ రహదారులు, పెండింగ్ రైల్వే ప్రాజెక్టులు, కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, ఎస్సీ వర్గీకరణ ప్రధాన రాజకీయ పార్టీలకు ప్రచారాస్త్రాలుగా మారుతున్నాయి.